ఉగాది పర్వదినం సందర్భంగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తన వ్యవసాయ క్షేత్రంలో ఏరువాక సేద్యం చేపట్టారు. ఉదయం ఆరు గంటలకు శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బిఎన్పురంలోని తన వ్యవసాయ క్షేత్రానికి చేరుకున్న ఎంపీ ఎద్దులు నాగలిని పూజించారు. అనంతరం నాగలితో భూమిని దున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షల్ని తెలియపరిచారు. పార్లమెంట్ సభ్యుడిగా తొలిసారి ఏరువాక నిర్వహించడం ఆనందంగా ఉందని ఆయన తెలిపారు. రాష్ట్రంలోని రైతులు ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. రైతు కుటుంబాల సంక్షేమం కోసం ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు మంచి పథకాలు తీసుకొస్తున్నారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు.
ఉగాది సందర్భంగా తెల్లవారుజామున మా పండితులు ఏరువాక కార్యక్రమానికి తెల్లవారుజామున ముహూర్తం పెట్టారు. రణస్థలం మండలం విఎన్పురం మా స్వగ్రామంలో ఈరోజు వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఏరువాక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. తెల్లవారుజామున ముహూర్తం తర్వాత ఈరోజు రైతులకి పాడి పంటలు బాగా రావాలని, అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని, అలాగే తెలుగు ప్రజలకు కూడా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, ఆనందంతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఏరువాక కార్యక్రమం మా తల్లిదండ్రులు ఇచ్చిన ఈ సంపదలోనే ఈరోజు కార్యక్రమం వ్యవసాయ చేశాం. రైతు బిడ్డగా గతంలో చేశాను, ఇప్పుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా తొలిసారిగా వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ నేను ఏరువాక కార్యక్రమం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా అలాగే భారతీయులందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆరోగ్యాలతో, ఆనందంతో, సుఖ సంతోషాలతో ఏడాది కొనసాగించాలని, మీ సహాయ సహకారాలు పరిపూర్ణంగా గతంలాగా ఉండాలని, అలాగే మనం అందరం కూడా కలిసి మన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి పదంలో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.